నమస్తే, Bharat today news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఔషాపూర్ గ్రామంలో ఓ విద్యార్థి స్కూల్ బ్యాగ్లో నాగుపాము దూరింది. ఔషాపూర్ గ్రామం ఎస్టీ కాలనీలో మెగావత్ రాము ఇంట్లో తన కుమారుడి బ్యాగ్లో బుసలు కొడుతూ సౌండ్ రావడంతో ఇల్లు ఉడుస్తున్న రాము భార్య స్వరూపకు తన కొడుకు బ్యాగ్లో నాగుపాము ఉందని గ్రహించింది. రాము భార్య స్వరూప వెంటనే భర్తకు చెప్పడంతో అప్రమత్తమైన రాము కుటుంబ సభ్యులు బ్యాగ్లో ఉన్న నాగుపాముని బయటకు తీసి కొట్టి చంపడంతో ఊపిరి పీల్చుకున్నారు.